Hi JEE aspirants and my dear parents, my dear students, and welcome back to my channel. మరి వీడియోలో ప్రధానంగా ఆల్రెడీ మనకు సిటీ ఇంటిమేషన్ ప్రతి ఒక్కరు everybody got the city intimation. City intimation వచ్చిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకోండి. ఆ సిటీ ఇంటిమేషన్ వల్ల ఏంటంటే మనకి ఒకటేంటంటే మనకి ఏ రోజు ఎగ్జామినేషన్ జరుగుతుంది, ఏ రోజు మరి ఏ సిటీలో జరుగుతుంది, ఆ రెండు విషయాలు తెలుస్తుంది. ఏ రోజు 22, 23, 24, లేకపోతే హైదరాబాద్లో జరిగిద్దా, విశాఖపట్నంలో జరిగిద్ది, ఈ విధంగా సిటీ మాత్రం జరిగిద్ది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎగ్జామ్ ప్యాటర్న్, ఒకసారి ఎగ్జామ్ ప్యాటర్ను మనం చూసుకుందాం. లాస్ట్ ఇయర్ 24-25కి ఎగ్జామినేషన్ ప్యాటర్ను, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది ఒకసారి చూద్దాం మనం. ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఈ సంవత్సరము ఏ విధంగా ఉండొచ్చు, ఎన్ని క్వశ్చన్స్ అడగొచ్చు, ఏ విధమైన మరి రావచ్చు, ఒకసారి చూసుకుంటే మంచిది. కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళు మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళకి తెలిస్తే నో ప్రాబ్లం. ఒకసారి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటంటే మర్చిపోతాం అనేది మానవ సహజం, ఎవరైనా మర్చిపోతుంటారు. లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపరే వస్తుందేమో అనుకుంటారు, మరి ఈ సంవత్సరం అయితే మారింది. మరి ఒకసారి మరి డిస్కస్ చేద్దాం. మరి ఇది క్వశ్చన్ పేపర్. ఈరోజు ఈ సంవత్సరము 2025 జనవరి సెషన్లో ఇచ్చే model question paper. Last year ఏంటంటే కరోనా నుంచి మనకి 21 నుంచి 24, 2021 నుంచి 2024 వరకు 90 క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. 90 క్వశ్చన్స్లో section A, section B. Section A అనేది 20 క్వశ్చన్స్ అంటే సెక్షన్ బిలో 10 క్వశ్చన్స్ ఉంటాయి. అప్పుడేమైతే 90 క్వశ్చన్స్ అవి. సెక్షన్ బిలో 10 క్వశ్చన్స్లో 5 క్వశ్చన్స్ రాయాలి, 5 క్వశ్చన్స్ చాయిస్ అనేది ఉండేది. సెక్షన్ బిలో మనకి ఈ యొక్క 5. ఈసారి ఏం చేశారంటే 75 ఇవ్వటం జరిగింది. 75 ఈ వీడియోలో చూద్దాం, ఒకసారి చూద్దాం క్లియర్గా, డీటెయిల్గా. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండండి. మరి ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో కామెంట్ చేయండి, ఇమ్మీడియట్గా నేను రిప్లై అవ్వటం జరుగుతుంది. మరి details JEE Main 2024 revised question paper ఒక్కసారి మనం రివైజ్ చేసుకుందాం. ఎందుకంటే మరి 22nd అని మరి ఎగ్జామినేషన్కి ప్రతి స్టూడెంట్స్ వెళ్తున్నారు. ఇంకా 1 వీక్ ఉంది. ఈరోజు 11వ తారీఖు, ఇంకా 1 వీక్ మాత్రమే ఉంది. ఈ వీడియో మనకి మోడు కంప్యూటర్ బేస్డ్ మోడ్, అది గుర్తుపెట్టుకుని సిబిటి అంటారు. ఇది సిబిటి మోడ్. ప్రతి ఒక్క స్టూడెంట్స్, పేరెంట్స్ ఎవరైనా రూరల్ ఏరియాలో ఉంటే, అందుకనే తెలుగులో చెప్పడం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్లో మీరు తెలుగులో కామెంట్ చేయండి, నేను అప్డేట్ చేస్తాను. ఎవరైతే మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉంటారో, తెలంగాణ రూరల్ ఏరియా, ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్కి వాళ్ళకి పేరెంట్స్కి హెల్ప్ చేయడమే నా యొక్క మోటోగా ఉంది ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే అర్బన్ ఏరియాలో ఉన్న పేరెంట్స్కి కొంచెం ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి చదువుకుని వాళ్ళు కూడా మరి హైయర్ ఎడ్యుకేషన్ పేరెంట్సే ఉంటారు ఈ రోజుల్లో, అందరికీ తెలుసు. కానీ మరి ముఖ్యంగా కొంతమంది రూరల్ ఏరియాస్ పిల్లలు ఇప్పుడు కూడా కొంతమంది పేరెంట్స్కి వాళ్ళకి తెలియదు. అందుకని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 3 అవర్స్ ఉంటుంది, 3 అవర్స్ ఉంటుంది. లాంగ్వేజ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చి ఇంగ్లీష్లో జరుగుతుంది, హిందీలో జరుగుతుంది. మీరు ఏ లాంగ్వేజ్లో పెట్టుకుంటే ఆ లాంగ్వేజ్ మీకు రావటం జరుగుతుంది. గుజరాత్, కన్నడ, మరాఠీ, మలయాళం, పంజాబ్, తమిళ, తెలుగు, ఉర్దూలో జరుగుతుంది.
Type of questions MCQ, multiple choice questions. MCQ అంటే ఏంది? మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అంటే కింద ఏబిసిడీలు ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఒక క్వశ్చన్కి ఏ ఇస్తారు, బి ఇస్తారు, సి ఇస్తారు, డి ఇస్తారు. మీరు ఏ కావాలా బి కావాలనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి అది ఏ కాకపోతే 1 2 క్వశ్చన్స్ క్వశ్చన్ మరి answer number 1, answer number 2, answer number 3, 4 ఇస్తూ ఉంటారు. దానిలో 4 2 కానీ మీకు ఏది మరి ఆన్సర్ అనిపిస్తే అది పెట్టుకోవచ్చు. క్వశ్చన్స్ విత్ న్యూమరికల్ వాల్యూస్ అంటే డాష్ ఇస్తారనమాట. ఈ డాష్లో మనము డాష్లో 10 పెట్టవచ్చు, ఒక వాల్యూ మరి 11 రాయాలి. దీనికి ఈ డాష్లు ఫిల్ చేయడానికి ఏంటంటే వర్చువల్ కీబోర్డ్ అని రన్ అవుతుంది మీకు. వర్చువల్ సార్ మేము అక్కడ టిక్ టిక్ కొట్టుకోవాలి, మరి డాష్ లెటర్ ఫిల్ చేయొచ్చు. మీకు వర్చువల్ కీబోర్డ్ అనేది ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్లో ఫిజికల్ కీబోర్డ్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఫిజికల్ కీబోర్డు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మరి there are 3 sections, mathematics section ఉంటుంది, ఫిజిక్స్ సెక్షన్ ఉంటుంది, కెమిస్ట్రీ సెక్షన్ ఉండటం జరుగుతుంది. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్లో ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్ ఈసారి ఏంటంటే అదే నేను చెప్పింది కదా, మ్యాథమెటిక్స్లో 25 questions with answers as numerical value, all 5 questions compulsory. ఇంకా ఇంతకుముందు దీని ప్లేస్లో 10 ఉండేవి లాస్ట్ ఇయర్. మరి కరోనా నుంచి 2021 నుంచి 22 కానీ 23, 24 వరుసనే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు మనకి 10 క్వశ్చన్లు ఉంటాయి. ఈ 10 క్వశ్చన్లు ఈసారి ఏంటంటే 5 క్వశ్చన్లు ఇవ్వటం జరిగింది. All questions are compulsory. ఇంతకుముందు 10లో 5 రాయాలి, 5 ఏమో చాయిస్లో ఉండేవి. మరి ఫిజిక్స్ అయితే చూసినట్టయితే ఫిజిక్స్లో 25 క్వశ్చన్, ఈ 20 క్వశ్చన్స్లో మ్యాండేటరీగా రాయాలి. సపోజ్ ఇప్పుడు అన్ని మ్యాండేటరీ, ఇప్పుడు నో చాయిస్, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ 25 క్వశ్చన్స్ ఉంటాయి, 20 క్వశ్చన్స్ మామూలుగా ఎంసీక్యూస్ ఉంటాయి, 5 ఏమో మరి మల్టిపుల్ మళ్ళీ డాష్ న్యూమరికల్ క్వశ్చన్స్ ఉంటాయి. 5 questions with answers as numerical value అంటే 10 కానీ 11 కానీ 12 కానీ 13 కానీ మీరు 100 కానీ ఏదైనా వాల్యూ ఇవ్వాలి. All 5 questions are compulsory. మరి కెమిస్ట్రీలో 25 క్వశ్చన్స్ ఉంటాయి, 20 క్వశ్చన్స్ ఎంసీక్యూస్ ఉంటాయి, 5 క్వశ్చన్స్ న్యూమరికల్ క్వశ్చన్స్ ఉండటం జరుగుతుంది. మరి టోటల్ 75 క్వశ్చన్స్. ఇక్కడ 75 ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకి 4 మార్క్స్ కాబట్టి మరి 300 మార్క్స్, అది గుర్తుపెట్టుకోండి. మరి how many marks? 300 marks అంటే 75 into 4 is equal to 300 marks. 100 marks each question each section. మరి mathematics 100 marks, physics 100 marks, chemistry 100 marks ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ఇది క్లియర్గా వినండి, ఎవరైతే రూరల్ ఏరియా మరి పేరెంట్స్ ఉంటారో వాళ్ళకి కొద్దిగా పేరెంట్స్కి కూడా అర్థం అవ్వాలి. మీ ఇంట్లో వాళ్ళు మరి పేరెంట్స్ స్టూడెంట్కి చెప్పాలంటే పేరెంట్స్కి ముందు పేరెంట్స్ కూడా ఎడ్యుకేటెడ్ అయ్యి ఇలాంటి విషయాల్లో ఉంటే మంచిది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి JEE main negative marking.
MCQs 4 marks will be awarded for each correct answer. అంటే ఒక్కొక్క దానికి ఏం చేస్తారంటే 4 మార్క్స్ ఇస్తారు, 4 మార్క్స్ ఇస్తారు. And there will be negative marking of 1 mark on each wrong answer. ఒక్క రాంగ్ ఆన్సర్కి మీకు ఒక మార్కు రావటం జరుగుతుంది. ఒక నెగిటివ్ మార్కు -1 చేస్తారు, -1 ప్లస్ చేస్తే మరి కొత్త మరి ఆన్సర్ కరెక్ట్ అయితే +4, +4 -1, ఇది కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. +4 అవుతుంది, -1 అవుతుంది. The questions with numerical value answer candidate will be given 4 marks for each correct answer. There will be negative marking of 1, +1 +4 ఒకటి, మరి -1 నెగిటివ్ మార్కింగ్ ఒకటి, మరి కరెక్ట్ అయితే +4 రావటం అవార్డు చేయటం జరుగుతుంది. మొత్తము 300 మార్క్స్ మీకు రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ని ఒక్కసారి మనం మోడల్కి చూద్దాం. ఇది చూసినట్టయితే మరి లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ ఇది జనవరి 27th జరిగింది లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ ఇది. దీంతో స్టార్ట్, దీనిలో 90 బిట్స్ 90 క్వశ్చన్స్ ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. లాస్ట్ ఇయర్ మోడల్ ప్రకారం 90, ఇప్పుడైతే 75. ఇక్కడైతే చాయిస్ ఉంది, ఇక్కడ choice, no choice, no choice, no choice. ఒక్కసారి మనం రిమైండ్ చేసుకుంటే మరి ముఖ్యంగా మరి స్టూడెంట్స్ అయిన పేరెంట్స్ కూడా ఒక్కొక్క స్టూడెంట్స్ కూడా మర్చిపోతారు అసలు ప్యాటర్న్ ఎలా ఉంది. అసలు ఈ టైంలో కూడా మా స్టూడెంట్స్ కొంచెం స్ట్రెస్ ఎక్కువ, మైండ్ కూడా కొంచెం ఒక్కొక్కసారి పని చేయకపోవచ్చు. అందుకని ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయో తెలియదు, టక్కన అడిగితే సమాధానం చెప్పరు. ఒక స్టూడెంట్ని అడిగి మీరు ఎవరైనా పేరెంట్స్ అడగండి ఒకసారి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, మోడల్ పేపర్ ఎలా ఉంటుందంటే ఎన్ని క్వశ్చన్స్ టక్కనే చెప్పలేరు. 95, 75. లాస్ట్ ఇయర్ కొంతమందికి 90 అని మైండ్లో ఉండి ఉండొచ్చు, ఒకసారి 70, ఈసారి 75 ఉండటమే జరుగుతుంది. ఇది చూసినట్టయితే మీకు ఫస్ట్ క్వశ్చను ఇక్కడ వచ్చినట్టయితే ఇది ఫస్ట్ క్వశ్చను, ఇది ఫస్ట్, సెకండ్. దీనిలో 30 క్వశ్చన్స్ వరకు ఉంటాయి మనకి. ఇది చూసినట్టయితే 25, 25 అండ్ 29 అండ్ 30 ఇక్కడ వరకు మ్యాథమెటిక్స్ ఎండ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వరకు ఎండ్, ఇక్కడ వరకు మ్యాథమెటిక్స్, ఇక్కడ వరకు మ్యాథమెటిక్స్. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ నుంచి ఫిజిక్స్ స్టార్ట్ అవుతుంది, ఫిజిక్స్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి 31 నుంచి ఫిజిక్స్. అంటే ఈసారి నుంచి 26thకే ఫిజిక్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చే question paper 26th question physics అవుతుంది మీకు. 26th question physics. Last year 31st question physics అయింది, ఇప్పుడు 26th question physics అవటం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడికి వచ్చేసరికి క్వశ్చన్ నెంబర్ 60 ఇట్లా డాష్ ఇస్తారనమాట, గుర్తుపెట్టుకుని. The value of alpha is dash. ఇక్కడ ఏదో ఒక వాల్యూ మనం ప్లేస్ చేయాలి. మరి క్వశ్చన్ నెంబర్ 60 వచ్చి ఇక్కడ వచ్చి end of physics, end of physics, end of physics. ఇక్కడ మరి లాస్ట్ ఇయర్ ఇప్పుడు వచ్చే క్వశ్చన్ పేపర్లు అంటే మనకి 50 కదా, 51 వచ్చేసి, 51 వచ్చేసి కెమిస్ట్రీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి కెమిస్ట్రీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడ నుంచి కెమిస్ట్రీ, ఇప్పుడైతే మనకి 50 కదా, 51 నుంచి కెమిస్ట్రీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు లేటెస్ట్గా రేపు 22వ తారీఖుని 51 నుంచి కెమిస్ట్రీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి కెమిస్ట్రీ స్టార్ట్ అవుతుంది. ఈ నంబర్, ఈ సిరీస్ నుంచి. అక్కడ ఏంటంటే ఆన్లైన్లో వస్తూ ఉంటాయి కదా, తెలియదు కొంతమందికి. ఫిజిక్స్ కొన్ని క్వశ్చన్స్ ఫిజిక్స్లో కెమిస్ట్రీలో సేమ్గా ఉంటుంది. అయ్యో ఇది ఫిజిక్స్ క్వశ్చన్ కెమిస్ట్రీ క్వశ్చన్ అనేది కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. లేటెస్ట్గా కెమిస్ట్రీ క్వశ్చన్ 51లో రావటం జరుగుతుంది. ఇక లాస్ట్ ఇయర్ 90లో ఇది ఎండ్ ఆఫ్ పేపర్ అనమాట, ఎండ్ ఆఫ్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అనమాట. ఇది కెమిస్ట్రీ 19th last year. ఇప్పుడు కెమిస్ట్రీ 75కే ఎండ్ అవుతుంది జరుగుతుంది. ఈసారి ఏం చేస్తారంటే కెమిస్ట్రీ 75కే ఎండ్ అవుతుంది. క్వశ్చన్ పేపరు ఇక్కడ ఎండ్, the end అనమాట. ఇది లాస్ట్ క్వశ్చన్ అవుతుంది. Total 75 into 4 marks, each question 4 marks carry చేస్తే 300 మార్క్స్. మరి అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ అయితే 1 మార్కు రావటం జరుగుతుంది. మీకు మరి ఎన్ని మార్క్స్ అనేది మరి యొక్క వీడియోలో నేను ప్రధానంగా ఈ యొక్క వీడియోలో ఒకటి చెప్తాను. అసలు ఎన్ని మార్క్స్ సేఫ్ స్కోర్ రావాలంటే ఎన్ని మార్కులు సపరేట్ వీడియో అయితే చేద్దాం. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈసారి 75 క్వశ్చన్స్ ఉంటాయి. Each question carries 4 marks. మరి 75లో ఒక్కో సెక్షన్లో 25 క్వశ్చన్స్, 20. మరి ఒకసారి చూద్దాం. మరొకసారి ఇక్కడ చూసేస్తే సరిపోయేదిగా. మ్యాథమెటిక్స్లో 25 ప్లస్ ప్లస్ 25 MCQs ఉంటే 5 క్వశ్చన్స్ న్యూమరికల్. ఫిజిక్స్లో 25, 20 MCQs, 5 numericals. కెమిస్ట్రీలో 25 questions, 20 MCQs, 5 numericals ఉంటాయి. Total 75, each question carries 4 marks, 300. Negative marking కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. All the best student. Thank you, bye.